నమస్తే AP DSC SGT అభ్యర్థులారా, DSC classroom స్వాగతం. మన ఛానల్లో AP DSC ఎస్జిటికి సంబంధించి ఇంగ్లీష్ సబ్జెక్ట్లోని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మీనింగ్స్, సినోనిమ్స్, యాంటోనిమ్స్ ఇలా వొకాబులరీ, గ్రామర్ పార్ట్ను ఏపీ టెక్స్ట్ బుక్ వైజ్గా కవర్ చేస్తాము. అయితే లాస్ట్ వీడియోలో third class text book meanings గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో fourth class text book meanings గురించి తెలుసుకోబోతున్నాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. First lesson three butterflies. Sucked పీల్చుకోవడం, నెక్టార్ మకరందం, వెట్ తడి, క్యూరియస్లీ ఆసక్తిగా, డిస్మే నిరాశ, ఫ్లూ పారిపోవడం, ఎగిరిపోయింది అని అంటారు, పెబుల్స్ గులకరాళ్ళు. నెక్స్ట్ పెటల్స్ రేకులు, క్లౌడ్స్ మేఘాలు, షెల్టర్ ఆశ్రయం, చేజ్డ్ వెంటాడు, వెంటాడటం. Next second lesson Major Dhyan Chand ఈ లెసన్ నేము. సోల్జర్ సైనికుడు, ఫా ఫాండ్లీ ప్రేమగా, హోస్ట్ అతిథి, విక్టరీ విజయం, పౌన్స్డ్ ఆన్ అంటే ఫెలాన్ మీద మీద పడడం, స్పెక్టేటర్స్ ప్రేక్షకుల్ని స్పెక్టేటర్స్ అంటారు, చూడదగ్గ, స్పెల్బౌండ్ ఏకాగ్రత లేదా మంత్రముగ్ధుల్ని చేయడం. నెక్స్ట్ హ్యాట్రిక్ వరుసగా మూడు సార్లు గెలిస్తే హ్యాట్రిక్ కొట్టారు అంటారు. ఇది క్రికెట్లో ఎక్కువగా వాడుతుంటారు. టర్న్ డౌన్ రిజెక్టెడ్ లేదా తిరస్కరించుట, బీహాఫ్ తరపున లేదా పక్షాన, పర్హాప్స్ బహుశా లేదా కాబోలు, లెగసీ వారసత్వం, డ్రిబుల్డ్ కాల్తో లేదా స్టిక్తో బంతిని తీసుకొని పోవడాన్ని డ్రిబుల్డ్ అంటారు. చరిష్మాటిక్ అందం లేదా ఆకర్షితం, డిఫీటెడ్ ఓడించుట. నెక్స్ట్ అగ్రెసివ్ కోపం, బేర్ఫుట్ పాదాలకు ఏమీ ధరించకుండా ఉండటం అంటే చెప్పులు లేకుండా ఉండడం. నెక్స్ట్ పోయం ఇది the kitten at play. Sporting ఆడుకోవడం ప్లేయింగ్ అంటారు. విదర్డ్ ఎండిన, డ్రైడ్ డ్రైడ్. క్రౌచెస్ శరీరాన్ని బెండ్ చేయడం అంటే వంకరగా అనే మీనింగ్లో క్రౌచెస్ అనే పదాన్ని వాడతారు. ప్రే ఆహారం లేదా ఎర. Next third lesson a trip of memories. Rushed పరిగెత్తడం, హైర్డ్ అద్దెకు తీసుకోవడం, డెన్స్ దట్టమైన లేదా చిక్కగా. నెక్స్ట్ సీనిక్ సుందరమైన, గ్లోరియస్ మహ్ మహిమాన్వితమైన, అకేషనల్లీ అప్పుడప్పుడు, కర్వ్స్ వంపు, బ్రీజ్ చిరుగాలి, థ్రిల్ పులకరింత, కంపోజ్డ్ పాటకి సంగీతం సమకూర్చడం కంపోజ్డ్. నెక్స్ట్ హైయర్ టెక్స్ట్ బుక్స్లో అయితే ఎక్కువ సినోనిమ్స్ ఉంటాయి. బట్ ఇక్కడ లోయర్ టెక్స్ట్ లోయర్ క్లాసెస్ కాబట్టి ఇక్కడ సినోనిమ్స్ చాలా తక్కువ ఉన్నాయి. మీనింగ్స్లో భాగంగానే ఇక్కడ సినోనిమ్స్ యాడ్ చేయడం జరిగింది. అందులో కొన్ని వండర్ఫుల్ వండర్ఫుల్ అంటే అద్భుతమైన, అమేజింగ్, ఆస్టానిషింగ్, అడ్మైరబుల్ ఇవి పర్యాయ పదాలు అంటే సినోనిమ్స్ అనమాట. నెక్స్ట్ క్విక్లీ తొందరగా, హరీడ్లీ, ఇన్స్టాంట్లీ. నెక్స్ట్ వెకేషన్ సెలవు, బ్రేక్, హాలిడే. బ్యూటిఫుల్ ఆకర్షణీయమైన, ప్రెట్టి, చార్మింగ్ అని కూడా అంటారు. ఆకర్షణీయమైన అనే మీనింగ్లో వస్తాయి. మెమొరీ జ్ఞాపకం, రీకలెక్షన్, రిమెంబరెన్స్. కోర్ట్యార్డ్ ముందు భాగం, ఇంటి ముందు భాగం లేదా డాబా, లాన్ అని కూడా అంటాం. కంపోజ్డ్ నిబ్బరంగా ఉండడం, confident, easy going, level headed. Easy going, level headed. Next occasionally అరుదుగా, now and then, infrequently, sometimes. Next interesting ఆసక్తికరమైన, alluring, amazing, alluring, amusing, attractive అని చెప్తారు ఆసక్తికరమైన అనే మీనింగ్కి. సీనరీ అందమైన ప్రదేశం, సీనరీ అందమైన ప్రదేశం. షేర్ పంచడం, డిస్ట్రిబ్యూట్. ప్యాక్ కట్టడం, బండిల్. టచ్ ఫీల్. స్లోప్ వాలు, enjoy, delight. Next fourth lesson Swami Vivekananda. Muscles కండరాలు, డివైన్ దైవ సంబంధమైన, నెరేటింగ్ కథనం లేదా పూర్తిగా వివరించుట, కరేజ్ ధైర్యం, క్రాల్డ్ ప్రాకటం అంటే చిన్నపిల్లలు ప్రాకుతారు కదా, అప్పుడు ఈ వర్డ్ క్రాల్డ్ అని వాడచ్చు. హార్మ్ హాని, ప్రొటెస్టెడ్ నిరసన తెలుపుట లేదా వ్యతిరేకించుట, ఫ్యూరియస్ కోపం. నెక్స్ట్ లెడ్ దారి తీయుట, స్లాప్ కొట్టడం, కన్సోల్డ్ ఓదార్చుట, రిగ్రెటెడ్ పశ్చాత్తాపడ పశ్చాత్తాపపడుట, ఫెల్ట్ సారీ, ఫియర్లెస్నెస్ నిర్భయంగా లేదా తెగింపుగా ఉండడం, స్పిరిచువల్ ఆధ్యాత్మికం లేదా పవిత్రమైన, ఎపిక్ ఇతిహాసం, పోస్చర్ భంగిమ, పోజ్, షోకేస్ ప్రదర్శించుట, కమిటెడ్ కట్టుబడి ఉండడం, ఫర్గాట్ మర్చిపోవడం, ఇన్స్పైర్ ప్రేరణ పొందడం, డాన్ ప్రాతకాలం, ప్రీచ్డ్ బోధించుట. Next lesson fifth lesson the magic fish. ఇక్కడ హట్ గుడిసె, గ్రీడీ దురాశ లేదా అత్యాశ, అన్కైండ్ దయలేని, హ్యూజ్ భారీ, పాప్డ్ అప్ హఠాత్తుగా ప్రత్యక్షమవడం, ప్యాలెస్ మేడ రాజభవనం, థ్రోన్ సింహాసనం, థ్రోన్ సింహాసనం. నెక్స్ట్ క్రౌన్ కిరీటం, ప్రౌడ్లీ గర్వంగా, స్ట్రోమ్ తుఫాను లేదా సుడిగుండం, డిసప్పియర్ అదృశ్యమవడం, మీమ్ ముఖాభినయం, టెయిల్ తోక, స్ట్రేంజ్ వింతైన, స్లైడింగ్ జారడం. Next lesson, sixth lesson, the seed of truth. Lying అబద్ధం, అబద్ధం చెప్పడం, వైజ్ తెలివైన, ఫాండ్ అభిమానం, సక్సెసర్ వారసుడు, యాంగ్జియస్ ఆతృత, సోడ్ విత్తుట, స్ప్రౌట్ మొలకెత్తుట, స్టుడ్ నిలబడుట, అమేజింగ్లీ అద్భుతమైన, your highness అంటే మహారాజులకి గౌరవ సంబోధనంగా ఇది వాడతారు your highness అని, జస్ట్లీ న్యాయబద్ధంగా, మాన్యూర్ ఎరువు లేదా పేడ, జస్ట్ నిజాయితీ, fair and fair or honest నిజాయితీ అనే మీనింగ్నే తెలియజేస్తాయి. ఆక్రోబాట్స్ గారడి లేదా ప్రదర్శనాకారులు, క్లౌన్స్ విదూషకులు, ఎగ్జాటిక్ అనిమల్స్ అన్యదేశ జంతువులు. ఇదండి fourth class text book meanings. మరియు డైలీ కరెంట్ అఫైర్ జీకే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి ఒకటి నుండి న్యూస్ పేపర్స్ ఆధారంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. So daily current affair and G K అదండి విషయము. ఈ వీడియోకి సంబంధించి fourth class text book meanings ఉన్నాయి కదా, ఈ వీడియోకి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పీడిఎఫ్ లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. Next fifth class text book మీనింగ్స్తో మీ ముందుంటాను. నమస్తే.